రెండు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన చిక్కుడుకాయ, మన చెట్టు చిక్కుడుకాయ దొండకాయ కర్రీ. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ నువ్వే చెప్పాలి, నిజం చెప్పాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. తిని చెప్పు ఎక్కడ.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.
అబ్బా నిజంగా సూపర్ టేస్ట్ ఉంది దొండకాయ చిక్కుడుకాయ కర్రీ. మన చెట్టు కోసుకొని నేను కర్రీ చేసా. ఎలా ఉందో ఇప్పుడు చూపిస్తా. అసలు అబ్బా నిజంగా బాగుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి నల్లకారం వేసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందైతే చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేద్దాం. ఈ చలికాలం అంతా సొరకాయలు చిక్కుడుకాయలు ఫుల్గా కాస్తాయి. మన పల్లెటూర్లలో ఇళ్లల్లో పెట్టుకున్న అందరి ఇంటి దగ్గరే ఉంటాయి అనమాట మ్యాక్సిమం చిక్కుడుకాయలు. నేనైతే అసలు మన ఇంటి చుట్టూ పెట్టేసే ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ అయితే ఆ ముందు సంవత్సరం బాగా కాసింది పెద్ద పెద్ద పందిళ్ళు. లాస్ట్ ఇయర్ ఇంట్రెస్ట్ లేక బాగా తినడనమాట చిక్కుడుకాయలు. మేము ముగ్గురు బాగానే తింటాం. అసలు నాకు తెలిసి చిక్కుడుకాయలు ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా? అంత ఇష్టం అనమాట. గుడ్లు గుడ్లుగా లోపలికి ఎంత బాగుంటాయో. ఇదే ఫస్ట్ హార్వెస్ట్. అక్కడ నాలుగు అక్కడ నాలుగు వచ్చినాయి అనమాట. ఇదేమో మల్బరీ చెట్టుకి ఎక్కింది. ఎదరేమో నేను రెండు గింజలు పెట్టాను, అటు మొలిసింది. ఇంకా ఇంటి వెనకేమో పెద్ద పందిరి. అసలు ఏమి లేదు. ఆ చిక్కుడు తీగ ఎక్కడ బాగా అనిపిస్తే అక్కడ బాగేసింది. చూసారా, ఇల్లంతా చిక్కుడు తీగ గమ్ముకుంది. ఇంకా మొత్తానికి అయితే అటు చేసి ఇటు చేసి నాలుగు తీగల దగ్గరికి వెళ్ళి తినేసి నేను ఇన్ని చిక్కుడుకాయలు అయితే తెచ్చు. ఏం చేయాలా కొంచెం అని చెప్పి దొండకాయలు అయితే ఉన్నాయి. ఆ దొండకాయలు చిక్కుడుకాయలు కలిపి కారపొడి వేసి ఒకసారి కర్రీ చేద్దాం అనుకొని మొత్తం ముక్కలు అయితే కోసి కట్ చేసుకున్నా. ఇప్పుడైతే కర్రీ చేసేద్దాం. అసలు మర్చిపోలేరు జీవితంలో. కొంచెం మినపప్పును జీలకర్ర వేసుకున్నా. జీలకర్ర ఎల్లిపాయలు లేకుండా నేను ఏ కర్రీ చేయను. అవే మంచి స్మెల్ మంచి టేస్ట్ని కూడా ఇస్తాయి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని మొత్తం వేగిన తర్వాత దొండకాయలు చిక్కుడుకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసి ఒకసారి ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసి కలుపుకొని మూత తీసి మళ్ళీ పసుపు వేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు తిప్పుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పాను కదా ఎండుమిర్చి జీలకర్ర అల్ది వేసి కొట్టిన నల్లకారం అనమాట. లాస్ట్లో ఆ నల్లకారం వేసి ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి తర్వాత దించితే ఎంత మంచి స్మెల్ ఫ్రెండ్స్. స్మెల్కి స్మెల్, టేస్ట్కి టేస్ట్ అంత బాగుంటుంది. ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. చిక్కుడుకాయ ఓన్లీ చిక్కుడుకాయతోనైనా దొండకాయతోనైనా ట్రై చేయండి. ఈ విధంగా కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రైస్ పెట్టుకున్నా, కర్రీ చూడండి రెడీ అయిపోయింది. నిజం చెప్పండి ఫ్రెండ్స్, బాగుంటుంది కదా? మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు ఏదైనా. ఎలా ఉండిద్దో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే సూపర్ టేస్ట్. నేను ఫస్ట్లోనే చూపించా. వీడియో నచ్చితే like and subscribe. Bye bye అండి అందరికీ.